ఆ పనోడి కింద మీ దగ్గరికి పనిచేయమని పంపించారు. కాబట్టి ఇక్కడ జ్ఞానంలో కానీ దేంట్లో అయినా సరే ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్నారు కదా అని ఇక్కడ కూర్చుని మైక్ తీసేసుకుని ఓ మంచి ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పేసి వీళ్ళు గొప్పోళ్ళు అని ఎప్పుడు అనుకోకండి అమ్మా. దీంట్లో ఉన్న భక్తుల్లో ఏ ఒక్క భక్తుడికి కూడా సరిపోనంతటి పాదధూళికి సరిపోనంతటి అంత కింద స్థితిలో ఉంటేనే పనోళ్ళ కింద పెట్టుకుంటారు బాబా గారు. కాబట్టి మీ అందరికీ శతసహస్ర కోటి వందనాలు. మీ అందరూ అనుగ్రహం ఉందనుకోండి, బాబాగారు ఏం చేస్తారంటే, ఒరే మనకు కాస్త మంచి మాటలు చెప్పేవాళ్ళు కనేసి ఆయన అక్కడ షిరిడీలో కూర్చొని మైక్ తీసుకుని మాట్లాడుతూ ఉంటారు, ఇక్కడ సౌండ్ బాక్స్ నుంచి బయటకు వస్తూ ఉంటుంది. అంతేగాని నేనైతే మాట్లాడడానికి నాకైతే ఏమీ తెలియదమ్మా. సరే, ఇప్పటి వరకు మీరు నిన్నటి వరకు ఏం చేశారంటే చక్కగా సాయిదాస్ గారు, మన సుబ్రహ్మణ్య రెడ్డి గారు, కర్లపూడి కృష్ణ గారు, వీళ్ళందరూ ఇవన్నీ ఎలాంటి షాపులు అంటే, ఒక దాంట్లోనేమో వెంకటేశ్వర స్వామి తిరుపతి లడ్డు దొరుకుద్ది, అంత మధురంగా ఉంటుంది ఒకటి. ఒక దాంట్లోనేమో
మొహానికి ఎదురుగుండా ఉన్న పనికి ఒంట్లో బాగాలేదు కొంచెము.
మన మొఖానికి సార్ మాట సార్.
ఏదోలే అంత కాకుండా పాపం దేవుళ్ళ.
ఇంకొక దాంట్లోనేమో వెంకటేశ్వర స్వామి దగ్గర వడ దొరుకుద్ది. ఇంకొక దుకాణంలోనేమో ఆయన దగ్గర చక్కెర పొంగల్ దొరుకుద్ది. ఇంకో దాంట్లో పులిహోర దొరుకుద్ది. ఇవన్నీ కూడా ఎవరైనా అక్కడ మనకి తిరుమల కొండ మీదకి వెళ్ళిన తర్వాత పెడితే ఏమాత్రం కూడా ఇంత కూడా కింద పాడేయకుండా చాలా జాగ్రత్తగా మొత్తం అడుగున ఇంకా ఏమన్నా రెండు మెతుకులు ఉన్నాయేమో అని అడుక్కంటా చూసుకుని తినేస్తాం, ఎందుకంటే అంత మధురంగా ఉంటాయి. అలాంటి లడ్డూలు, అలాంటి చక్కెర పొంగళ్ళు ఇవన్నీ కూడా ఈ మొత్తం వారం రోజులు మీరు తినేశారు. ఇప్పుడు మీరు ఆఖరికి వచ్చింది ఏంటంటే రోడ్డు మీద బడ్డీ కొట్లు ఉంటాయి, దాంట్లో చిన్న చిన్న లడ్డూలు అమ్ముతూ ఉంటారు, అయ్యి ఇవి కలిపేసి. అలాంటిది ఒకటి వచ్చిందనమాట ఇవాళ.
అయ్యయ్యో సాయిరామ్.
కాకపోతే ఇది టేస్ట్గా ఉంటుందో ఉండదో బాబాగారి దయ. కాబట్టి అమ్మా, మనం బాబాగారు బాబాగారు సాయి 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 అని అనుకుంటున్నాం. అసలు ముందు ఈ సాయి అనే ఈ పదం, సాయి అనే ఈ నామం, అసలు సాయి ఎవరు, ఈ గొడవ తెలిస్తే ఆయన మన గురించి షిరిడీలో ఎంత కష్టపడ్డారు అన్నది తెలుస్తుంది. ఆయన ఎంత కష్టపడితే ఈ రోజుని మనందరం సాయి సాయి అంటూ ఇంత చక్కగా కూర్చుని ఆయన సత్సంగాలు వినగలుగుతున్నామో తెలుస్తుంది. సాయి అనే పేరు వేదాంతం వేదోక్త ప్రకారంగా పరబ్రహ్మ స్వరూపమైన దత్తాత్రేయ స్వామి ఎవరైతే పరబ్రహ్మం పరబ్రహ్మం అని మనం అనుకుంటున్నామో ఆ పరబ్రహ్మ స్వరూపం మొత్తం 33 కోట్ల మంది దేవతలందరినీ పిలిచి మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి ఇప్పుడు మీరు అందరూ ఎలా వచ్చి కూర్చున్నారు అలాగ వాళ్ళందరినీ కూర్చోబెట్టి అప్పుడు చెప్పారట, స్వామి ఇప్పటి వరకు నేను దశావతారాలు ఎత్తాను. అంటే నిజమే కదా, మనకందరికీ తెలిసిన పురాణాల్లో దశావతారాలు వచ్చినాయి. దశావతారాల్లోనూ ఒక్కొక్క అవతారం ఇద్దరినో ముగ్గురునో రాక్షసులను చంపేసి మళ్ళీ చక్కటి న్యాయమైన ధర్మబద్ధమైన పరిపాలన ప్రవేశపెట్టేసి వెళ్ళిపోయింది. అలాంటివి దశావతారాలు వచ్చినాయి. దశావతారాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక అవతారం భూమి మీదకి రావాల్సిన ఆవశ్యకత ఏముంది అని అంటే, ఈ ఇప్పుడు నడుస్తున్న కలియుగం ఇది 28 యుగ చతుష్టయాల తర్వాత వచ్చిన కలియుగం. ఇది యుగ చతుష్టయము అంటే ఒక చతుష్టయము అంటే 4 యుగాలు కలిపితే ఒక 4 చతుష్టయము. అలాంటివి ఇప్పటికి ఎన్ని జరిగినాయి? 24 యుగ చతుష్టయాలు అయిపోయినాయి. అది మనకి గురుచరిత్రలో ఉంటుంది మనం చూసుకుంటే. అంటే ఈ సమయంలో ఈ దశావతారాలు వచ్చి చేసిన పనిలో ఇద్దరు ముగ్గురు రాక్షసులను మాత్రమే సంహరించి ధర్మస్థాపన చేసి వెళ్ళిపోతే, ఈ కలియుగంలో ప్రతి మానవుడిలోనూ ప్రతి స్త్రీలోనూ ఎలాంటి ఎలాంటి లక్షణాలు ఉన్నాయంటేనట, ఈ 10 మంది దశావతారాలు వచ్చి రావణాసురుణ్ణి, కుంభకర్ణుని, హిరణ్యకశిపుణ్ణి, శిశుపాలుడిని, ఇలాంటి వాళ్ళ కంసుని, ఇలాంటి వాళ్ళందరినీ దుర్మార్గుల్ని ఎంతమందినైతే చంపారో వాళ్ళందరి లక్షణాలు కూడా కలిపి ముద్ద చేసి మగోళ్ళకు వచ్చేసినాయట. అలాగే హిడింబి, లంకిణి, శాకిని, డాకిని వీళ్ళందరూ ఉన్నారు కదా రాక్షసులు, లేడీస్ రాక్షసులు, వీళ్ళందరూ కలిపి ముద్ద అయిపోయి ఆడవాళ్ళలోకి వచ్చేసారు. కాబట్టి వీళ్ళందరూ ఒక్కొక్కరిని ఉద్ధరించడానికి ఎన్ని అవతారాలు రావాలి? అందుకని మిగిలిన 33 కోట్ల మంది దేవతలు కూడా చేతులు ఎత్తేసారు. స్వామి, ఈ కలియుగంలో మాత్రం మేము భూమి మీదకి వెళ్ళి ధర్మ సంస్థాపనం చేయలేము, కాబట్టి దీనికి మీరు ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి ఆలోచించండి అని అంటే, అప్పుడు పరబ్రహ్మ స్వరూపం వీళ్ళందరినీ కూర్చోబెట్టిన తర్వాత బాగా ఆలోచించి కాలపురుషుడిని కేకేశారు. కాలపురుషుడు వచ్చి, నాయన ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అని అంటే, దీనికి పరిష్కారం ఏంటి స్వామి మీకు తెలియంది ఏంటనంటే, అప్పుడు ఈ మొత్తం అందరి దేవతల్లోనూ ఆఖరణ కూర్చున్నారటండి ఒక ఆయన, ఆయన ఆంజనేయ స్వామి. ఆయన పిలిచి, హనుమా నువ్వు ఒక్కడవే సమర్థుడివి, నువ్వు మాత్రమే వెళ్ళగలవు అని ఎందుకు సెలెక్ట్ చేశారంటే, ఆంజనేయ స్వామి చేసిన నామం రోము రోముమే రామనామ హై.
ఒక్కొక్క రోమానికి ఆయన ఒంటి మీద ఉన్న ఒక్కొక్క నామ, ఒక్కొక్క రోమానికి అంటే ఒక్కొక్క వెంట్రుక్కి ఆంజనేయ స్వామి ఎప్పుడు ఒంటి నిండా పైనుంచి కింద వరకు రోమాలతో నిండిపోయి ఉంటారు. రోమ రోమమే రామనామ అని ఒక్కొక్క నామం కొన్ని కోట్ల మిలియన్ల రామనామం చేసేసారట ఒక్కొక్క వెంట్రుక్కి. అలా చేయగా అది ఏమైంది, ఈ అతల సుతల వితల అని మన పురాణ పండితులు అతలు చెప్తా ఉంటారు కదా, ఈ లోకాలన్నీ దాటేసి ఇంకా దాటేసి.